నెక్స్ట్ పేరు వచ్చేసి వసే వసే ఓ నారాయణ గారు S A B S government high school Udayagiri మండల విద్యాశాఖ తరపున సన్మానించడం జరిగింది. Head master Udayagiri high school and staff తరపున ఇనయతుల్లా గారు మన ఓ నారాయణ గారిని సన్మానిస్తున్నారు. ఇనయతుల్లా గారు తరపున పాఠశాల తరపున వినయతుల్లా సారు వారిని సన్మానించడం జరుగుతూ ఉంది. అదే అదే కూర్చోండి మేడం, మేడం మేడం కూర్చోండి. నారాయణ గారు కూర్చోండి.
మా అన్నది.
సరే కూర్చోమని చెప్పండి. రండి. ఓ నారాయణ గారు వాళ్ళ ఫాదర్ని కూడా ఆహ్వానిస్తున్నామండి. నారాయణ గారు వాళ్ళ ఫాదర్ గారు గౌరవించడం చాలా సంతోషదాయకం. కూర్చోండి సార్, చాలా గొప్ప విషయం అండి. వాళ్ళ స్వ వాళ్ళ నాన్నగారు నారాయణ గారు ఆ ఇనయతుల్లా ప్రభుత్వ ఉన్నత పాఠశాల తరపున ఇనయతుల్లా గారు ఓ నారాయణ వాళ్ళ ఫాదర్ గారిని సన్మానిస్తూ ఉన్నారు. నారాయణ అండ్ his father చాలా గ్రేట్ అండి. ఇలాంటి గొప్ప అరుదైనటువంటి ఈ యొక్క గొప్ప అదృష్టం ఓ నారాయణ గారికి దక్కిందని చెప్పి మేమందరం కూడా భావిస్తున్నాం. అదేవిధంగా పాఠశాల హై స్కూల్ ఓకే వొకేషనల్ అయినటువంటి కిషోర్ సార్ గారు గవర్నమెంట్ హై స్కూల్ నుంచి ఓ నారాయణ గారిని సన్మానిస్తున్నారు. Kishore vocational instructor from government high school Udayagiri Kishore గారు. మరియు Anil Kumar vocational staff Udayagiri high school vocational staff. Thank you. B T A Udayagiri శాఖ తరపున తర్వాత ఓ నారాయణ గారిని సన్మానిస్తూ ఉన్నారు. చాలా కష్టపడి ఓ నారాయణ గారు ఆత్మకూరులో ఏఎస్పేటలో కాలేజీలో మొదటగా పనిచేస్తూ ఉండి కష్టపడి చదివి టెస్ట్ పాస్ అయ్యి జాబ్ గవర్నమెంట్ హై స్కూల్లో తెచ్చుకున్నారు. చాలా చక్కటి క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా నాకు ముందు నుంచి తెలుసు ఓ నారాయణ గారు. Government high school Udayagiri S A B S గా పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా హై స్కూల్ ప్లస్ లో కూడా ఆయన లెక్చరర్ గా కూడా పనిచేస్తున్నారు. ఆయన పీజీటీగా ఓ నారాయణ గారు. తర్వాత ఖాదర్ భాష దాసరపల్లి నుంచి ఓ నారాయణ గారిని సన్మానిస్తున్నారు. Government high school Udayagiri, government high school Udayagiri S A B S O Narayana గారు సన్మానిస్తూ ఉన్నారు. మండల యూటీఎఫ్ ఉదయగిరి మండల యూటీఎఫ్ శాఖ తరపున ఓ నారాయణ గారిని సన్మానిస్తూ ఉన్నారు. ఉదయగిరి మండల యూటీఎఫ్ శాఖ ఉదయగిరి మండల యూటీఎఫ్ శాఖ తరపున ఓ నారాయణ గారిని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. యూటీఎఫ్ మండల బాధ్యులు, ఉపాధ్యాయులు, ఆయన మిత్రులు అందరూ కూడా ఓ నారాయణ గారిని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. ఓ నారాయణ గారు, చేస్తాం చేస్తాం సార్. ఓ నారాయణ గారు. ఇంకెవరున్నారు? నాగయ్య గారు, నాగయ్య గారు, ఎన్ నాగయ్య గారు నారాయణ గారిని వాళ్ళ ఫాదర్ గారిని సన్మానిస్తూ ఉన్నారు. నాగయ్య గారు మాజీ head master, model primary school, B C Telugu. Sir Nagaiah గారు ఇలా తిరగండి, ఫోటో తీసుకోండి. అంతే అంతే, అలానే ఉండండి, ఇట్లా చూడండి. ఓకే, తర్వాత ఎవరు?
ఏ వీడియో కావాలంట, అందుకని పట్టుకొని చూస్తా ఉంటాను, పైకి వస్తా.
ఓకే ఓకే యూనియన్ బ్యాంక్లో పనిచేస్తున్నటువంటి ప్రసాద్ గారు ఓ నారాయణ గారిని, ఆయన ఫ్రెండ్ యూనియన్ బ్యాంక్లో పనిచేస్తున్నారు. ఆ ప్రసాద్ గారు ఓ నారాయణ గారిని సన్మానిస్తూ ఉన్నారు. ప్రసాద్ గారు ఆయన ఫ్రెండ్, ఆయన మిత్రులు, స్నేహితులు ప్రసాద్ సారు యూనియన్ బ్యాంక్లో పనిచేస్తున్నారు. ఆయన వచ్చేసి ఓ నారాయణ గారిని సన్మానిస్తూ ఉన్నారు. O Narayana S A B S government high school Udayagiri. O Narayana గారి యొక్క చెల్లెలు, వారి యొక్క సిస్టరు, వారి యొక్క సిస్టర్, అమ్మ పేరు చెప్పు, ధనమ్మ గారు. ధనమ్మ గారు వారి యొక్క సోదరుణ్ణి ఈ యొక్క సందర్భంలో సన్మానిస్తున్నారు. ధనమ్మ గారు, ధనమ్మ గారు ఓ నారాయణ గారిని సన్మానిస్తున్నారు. ధనమ్మ గారు ఓ నారాయణ గారిని సన్మానిస్తున్నారు. ధనమ్మ గారు వారి సోదరులు, సోదరి సోదరి ధనమ్మ గారు O Narayana S A B S government high school Udayagiri, government high school Udayagiri O Narayana గారు ఎస్ఏబిఎస్ వారిని వారి యొక్క చెల్లెలు సన్మానించడం జరిగింది. తర్వాత ఎవరమ్మా పేరు ఎవరమ్మా? మీ కోడలు, మేనకోడలు శిరీషమ్మ గారు, అటు తిరగమ్మా. శిరీషమ్మ గారు ఓ నారాయణ గారిని, నారాయణ గారి యొక్క మేనకోడలు శిరీషమ్మ గారు ఆయన్ని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. ఓ నారాయణ గారు S A B S government high school Udayagiri.
ఆ, జనసేన పార్టీ మర్రిపాడు మండల అధ్యక్షులైనటువంటి ప్రమీలమ్మ గారు, జనసేన పార్టీ మర్రిపాడు మండలం అధ్యక్షులైనటువంటి ప్రమీలమ్మ గారు వారి యొక్క సోదరుల్ని ఓ నారాయణ గారిని ఘనంగా సన్మానిస్తూ ఉన్నారు. ఓ నారాయణ గారిని. ఓకే ఓకే సార్. తర్వాత
ఓయమ్మా.
తర్వాత సన్మాన గ్రహీత అయినటువంటి ఆ, ఏం లేదు, ఒక మాటే, ఎక్కువ టైం వద్దు.
ఓకే సార్, వీడియో తీస్తా.
ఉదయగిరి ఉదయగిరి గ్రామానికి మొదటిసారిగా రెండు వేల పద్దెనిమిది డిఎస్సి నుంచి నేను ఇక్కడికి రావడము, అనతి కాలంలోనే ఉదయగిరి ప్రజలు నన్ను ఈ విధంగా ఆదరించేందుకు ప్రత్యేకంగా ఉదయగిరి ప్రజలందరికీ గవర్నమెంట్ హై స్కూల్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you thank you very much sir. తర్వాత కె వసీం గారు, digital computer operator, M A office, Udayagiri. Waseem, data entry.